హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా హెల్దీగా, చాలా టేస్టీగా, అలాగే ఎప్పుడూ చేసేలా కాకుండా జొన్న పిండితోటి గారెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. జొన్న పిండితో చేసిన ఈ గారెలు చాలా కమ్మగా ఉన్నాయండి. అలాగే ఒకటి తిన్నారంటే చాలు, ఇంకా మొత్తం ఖాళీ చేసేదాకా ఇంకా తింటూనే ఉంటారనమాట. మరి వీటిని తయారు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి సొరకాయని తురిమి తీసుకోవాలి. నేను ముప్పావు కప్పు వరకు సొరకాయ తురిమి తీసుకున్నాను. దీంట్లోనే ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా కొంచెం పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండుగా నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని, ఒకవేళ మీ దగ్గర ఉంటే చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనము సొరకాయ, ఉల్లిపాయలు వేసాం కదా, ఇందులోంచి నీరు అనేది మనకి బయటికి వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఒక కప్పు జొన్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం పిండి వేసుకుంటే మనకి పిండి గట్టిగా అవుతుంది కాబట్టి, అలా కాకుండా మనము ఇందులో ఎంతవరకు జొన్న పిండి అవసరం అవుతుందో అంతవరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ పిండిని కలిపేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ కలిపామంటే మనకి ఇందులో నీళ్ళతోటి ఏమి అవసరం లేకుండానే ఈ పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇలా మనము ఒక చపాతీ ముద్దలాగా దీన్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి కొంచెం ఎక్కువైనట్లుగా అనిపిస్తే కొంచెం నీళ్ళని చేత్తో అలా చల్లేసి కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలిపేటప్పుడు మనకి ముందుగా పొడి పొడిగా అనిపిస్తూ ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మనము పిండిని కలుపుతూ ఉంటే ఇలా చిన్న చిన్న ఉండలు చేసేంతగా అయితే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది సరిగ్గా సరిపోయినట్లు అనమాట. పిండి కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం దీని మీద ఏదైనా తడి కాటన్ క్లాత్ని వేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మనము ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని గారెలకి కావలసిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీని మీద కూడా తడి క్లాత్ని వేసి ఉంచాలి.
ఇప్పుడు స్టవ్ మీద మనము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని కాగనివ్వాలి. ఈ పిండి ముద్దల్ని తీసుకొని మనము చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకోవాలి. దీనికోసము ఏదైనా తడి క్లాత్ కానీ, లేదంటే మామూలు కవర్ కానీ, లేదంటే బటర్ పేపర్ అయినా సరే తీసుకొని ఇలా కొంచెం వాటర్ తోటి తడుపుకుంటూ మనము చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఇవి మరీ పల్చగా కాకుండా అలాగే మరీ లావుగా కాకుండా కొంచెం మీడియం సైజులో మనం చివర్లు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము వీటిని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కటిగా చేసుకుంటూనే మనము వీటిని ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదండి, కొంచెం మీడియంగా ఉండాలన్నమాట. వీటిని కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం ఇవి వేగిన తర్వాత మాత్రమే ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. అలాగే ఈ ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకునే వాళ్ళు ఈ జొన్నపిండి గారెల్ని తప్పకుండా ట్రై చేయండి. పప్పు నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బే అవసరమే లేకుండా మనము అప్పటికప్పుడు చేసుకునేటటువంటి మంచి స్నాక్ రెసిపీ అండి ఇది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేటటువంటి ఈ జొన్నపిండి గారెల్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.